నమస్కారం అండి. నా పేరు doctor Shameem Basha, District Food Safety Officer, Food Safety Department. సూర్య వార్తాపత్రికలో, విశాలాంధ్ర వార్తాపత్రికలో, వన్ టీవీలో వచ్చిన కథనం మేరకు టీ సుండుపల్లిలో కిరాణా షాపులో ఎక్స్పైరీ స్టాక్స్ అమ్ముతున్నారని చెప్పి ఫిర్యాదు వచ్చిందండి, కథనం వచ్చింది. ఆ కథనానికి అనుసంధానంగా నేను ఈరోజు సుండుపల్లి వచ్చానండి. కొన్ని కిరాణా షాపులు తనిఖీ చేయడం జరిగింది. కొంతమంది దగ్గర వీళ్ళు ప్రెస్ వాళ్ళు వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం వల్ల వాళ్ళు అలర్ట్ అయిపోయి అన్నీ క్లీన్ చేసేసి ఉన్నారు. మాకు వచ్చేటప్పటికి ప్రెస్ వాళ్ళు ఎడ్యుకేట్ చేయడమే మంచి పనే చేశారు. అంటే వాళ్ళకి, ప్రజలకి అవగాహన ఉండాలి, అమ్మే వాళ్ళకి కూడా ఎక్స్పైరీ స్టాక్ అమ్మకూడదనే విషయం తెలియాలి. అయితే మేము కూడా వీళ్ళకి హెచ్చరించాము. ఈసారి నుంచి మాకు ఎక్స్పైరీ స్టాక్ దొరికిందంటే కేసులు ఫైల్ చేస్తామని హెచ్చరించామండి. సో ఈ విషయాన్ని మాకు తెలియజేసినందుకు న్యూస్ రిపోర్టర్స్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చూసుకొని ఒకసారి టీంతో వస్తామండి, వచ్చి ఒకసారి ఇన్స్పెక్షన్ చేస్తాం.
సార్, ఇప్పుడు
అంటే ఎక్స్పైరీ స్టాక్ ఎక్కువ ఉంటే వీళ్ళ మీద కేసు ఫైల్ చేస్తామండి.
సార్.
తక్కువ ఉంటే.